ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జనసేన అధ్యక్షుడు తాను సినిమా ఫీల్డ్ నుంచి వచ్చారు కాబట్టి, సినిమా అనే తన బేస్ కాబట్టి తన రాజకీయ కార్యకలాపాలైన ప్రస్తుతం ప్రభుత్వంలో ముఖ్య నేతగా ప్రభుత్వ కార్యకలాపాలైన మొత్తం సినిమాటిక్ స్టైల్లోనే ఉంటాయి. మొత్తం ఆ పిఆర్ టీం అంతా కూడా సినిమా రిలేటెడ్ వాళ్ళే ఉంటారు కాబట్టి తను అన్న అడిగేస్తే మాస్, అన్న చెయ్యేస్తే మాస్ అనేదో పాట ఉంటుంది కదా. సో ఆ విధంగా ఆయన ఏమంటారు, ఆయన ప్రచార సరళి అంతా కనుక కంప్లీట్గా పిఆర్ స్టంట్సే. ఏదన్నా వెండి తెరకు కనెక్ట్ అయ్యే విధంగానే తన నిర్ణయాలు ఉంటూ వస్తూ ఉంటాయి. ఒక ఒక ఓదార్చాలన్నా కెమెరా ఏ యాంగిల్లో పెట్టాలి, తను ఎక్కడికైనా ప్రజల దగ్గరని కలిసేటప్పుడైనా మీటింగ్లో కెమెరా ఏ యాంగిల్లో పెట్టాలి, ఎప్పుడు ఆవేశం ఆవేశంలో ఉన్నప్పుడు కెమెరా ఎట్లా పెట్టాలి, ఇవంతా కనుక మీరు క్లియర్గా చూడండి అట్లా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు. మనం ఈ సంవత్సర కాలం నుంచి గమనిస్తే ప్రభుత్వంలో జరిగే ప్రజా వ్యతిరేక నిర్ణయాలైనా, శాంతి భద్రతల సమస్య అయినా, మహిళల మీద దాడులైనా, దౌర్జన్యాలు అయినా, ఇటువంటివన్నీ కూడా నాకు సంబంధం లేదు అన్నట్లు ఆయన వ్యవహార శైలి. ప్రభుత్వంలో ఏదైనా మంచి జరిగితే అది మాత్రం మా నా వల్లే మంచి జరిగింది అని చెప్పి ప్రచారం చేసుకోవడం మనం చూస్తున్నాం. మహిళల మీద హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు జోరుగా జరిగేటప్పుడేమో ఆయన హోంశాఖ మంత్రికి వార్నింగ్ ఇస్తూ కనిపిస్తారు, డీజీపీకి వార్నింగ్ ఇస్తూ కనిపిస్తారు. ఎందుకంటే మాకు సంబంధం లేదు, వాళ్ళదే ఫెయిల్యూర్ అని చెప్పి వాళ్ళ మీద దొబ్బేసే. మంచి జరిగితే అదిగో మా మంచి అని చెప్పి బ్రహ్మాండంగా ప్రొజెక్ట్ చేస్తారు. ఇవన్నీ పిఆర్ స్టంట్స్. ఇప్పుడు దాన్ని మరో పదింతలు ముందుకు తీసుకెళ్తూ ఆయన ఒక ప్రభుత్వ కార్యక్రమం, అది కూడా కంప్లీట్గా ఒక పిఆర్ స్టంట్ సినిమాటిక్గానే తను వెండి తెర నుంచే జనాలకు కనెక్ట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా ఆయన వెండి తెర మీదనే నిర్వహించుకుంటూ సో that ప్రజలకు కనెక్ట్ అవ్వాలి, సినిమా పరంగా ప్రజలకు కనెక్ట్ అయ్యే ఎత్తుగడ ఆయన ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారట. మన ఊరు మాటామంతి మాటామంతి అనే పేరుతో, మన ఊరు మాటామంతి అని. ఈ కార్యక్రమం ఎట్లా నిర్వహించబోతున్నారు? ఒక ఏరియాలో ఒక సినిమా థియేటర్లోకి జనాలను పంపిస్తారట. ప్రస్తుతం మొదటి విడతగా టెక్కలిలో ఏదో భవానీ థియేటర్ అట. ఆ భవానీ థియేటర్కి అక్కడ సమీపంలోని రావివలస గ్రామం నుంచి ఒక మూడు వందల మందినేమో ఆ థియేటర్కి పంపిస్తారట. ఆ థియేటర్ స్క్రీన్ మీద ఈయన మంగళగిరిలో నుంచి మాట్లాడుతూ ఉంటారు. సేమ్ సినిమా ప్రచారం, ప్రభుత్వ కార్యక్రమం, ఈయన సినిమాగా కనెక్ట్ అయ్యింది. అక్కడ జనాలు ఏం చేయాలి, ఇంకా విజిల్ వేయాలి, ఆయన కనిపిస్తే స్క్రీన్ మీద ఎట్లే కుడతారు అట్లా ఎగరాలి, అవన్నీ మళ్ళీ బయట ప్రచారంలో ఫుల్గా పిఆర్ స్టంట్స్ ఉపయోగించి ప్రచారం చేసుకోవాలి. మా నాయకుడు ఇమేజ్ ఎట్లుందో చూడండి అని చెప్పి ప్రచారానికి పనికొస్తాయి. ఈ జనాలను థియేటర్కి తరలించడం ఏంది, థియేటర్ స్క్రీన్ మీద ఈయన ఎక్కడి నుంచో మాట్లాడడం ఏంటి, ఆ థియేటర్కి దీనికి అయ్యే ఖర్చులంతా ప్రభుత్వం కట్టాలి. అంటే ఖర్చు ప్రభుత్వానికి, ఈయన మాత్రం సినిమాటిక్ ప్రచారం. ఒకవేళ నిజంగానే అంటే వీళ్ళ ఉద్దేశం ఏం చెబుతున్నారు, ప్రజా సమస్యలు ఏంటో వింటారట ప్రజల నుంచి, ఇంకా అవేమో నెక్స్ట్ అధికారులకు ఆదేశాలు ఇస్తారు. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏం కొత్త కాదు. ఇప్పుడు ఆ టెక్నాలజీ చాలా అడ్వాన్స్డ్ అయింది. అదే రావివలస గ్రామం నుంచి థియేటర్కి తీసుకెళ్ళి ఆ థియేటర్ల నుంచి అన్ని వందల మందిని అక్కడికి తీసుకెళ్ళి ఆ థియేటర్కి ప్రభుత్వ సొమ్ము ఖర్చు ఇదంతా ఇంత హంగామా ఎందుకు? అదే రావివలస గ్రామానికి అధికారులు వెళ్ళి ఒక చిన్న ల్యాప్టాప్, ఒక చిన్న ప్రొజెక్టర్ ఏర్పాటు చేయొచ్చు కదా, అక్కడి నుంచి వాళ్ళు మాట్లాడచ్చు కదా, అందులో ఖర్చు ఏముంటుంది? ఇక్కడ మళ్ళీ థియేటర్ ఖర్చు ఇవ్వాలి, వీళ్ళకి ఖర్చు ఇవ్వాలి. లేక ఒక అధికారులు పోయి ఒక ప్రొజెక్టర్ ఏర్పాటు చేస్తే వాళ్ళ దగ్గర అటు నుంచి మాట్లాడతారు కదా, మాట్లాడతారు కదా. లేదు అంటే ఎవరెవరైతే సమస్యలు చెప్పాలనుకుంటున్నారో ఆ ఊరోళ్ళకు మొత్తం ఫోన్ల ద్వారా ఒక యాప్ ద్వారా లాగిన్ అవ్వచ్చు కదా. ఇప్పుడు ఎక్కడ చూసినా ఉంది కదా అందుబాటులో, ఒక యాప్ ద్వారా రిజిస్టర్ అయ్యి అక్కడి నుంచి వాళ్ళ సమస్యలు ఏందో చెప్పచ్చు. ఈయన మంగళగిరి ఆఫీసులో పెద్ద స్క్రీన్ పెట్టుకుని దాన్ని ప్రచారం చేసుకోవచ్చు కదా, ప్రభుత్వ సొమ్ము మిగులుతుంది కదా, ప్రభుత్వ సొమ్ము మిగులుతుంది కదా. మరి అలా ఎందుకు చేయట్లేదు? ఎందుకంటే అలా ఇప్పుడు నువ్వు ప్రొజెక్టర్ ద్వారా మాట్లాడినా, ఫోన్ ద్వారా లాగిన్ అయ్యి మాట్లాడినా, ఈ వెండితెర కనెక్టివిటీ అంటే ఎక్కడి నుంచి వస్తుంది మాస్టరు? ఆ వెండితెర మీద సినిమా చూపిస్తున్నారు ఇప్పుడు. ఈయన సినిమా స్క్రీన్ మీద ప్రభుత్వ ఖర్చుతో సినిమా, ఆ సినిమాలో భావోద్వేగాలు ఉంటాయి, నవ్వులు ఉంటాయి, హావభావాలు ఉంటాయి, అధికారులకు వార్నింగ్లు ఉంటాయి, ఈయన గొప్పతనాన్ని ప్రచారం చేసుకోవడం ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. ఈ ప్రచారం చూడండి, అంటే ప్రభుత్వ సొమ్ము థియేటర్లకు ఇప్పుడు ఖర్చు పెట్టబోతూ ఉన్నారు. ఆ పని ఈయన ఒక కార్యక్రమాన్ని చేపట్టడానికి తప్పుపట్టడం లేదు, అది తప్పు అని అంటలేదు. అది ఎగ్జిక్యూషన్కి చాలా మార్గాలు ఉండగా ఈ సినిమా అనేది ఎందుకు, ఈ సినిమా థియేటర్ ద్వారా స్క్రీన్ ద్వారానే మాత్రమే ఎందుకు కనెక్ట్ అవ్వబోతున్నారంటే కేవలం సినిమాటిక్ ప్రచారం. ఆయన సినిమాటిక్ ప్రచారానికి ప్రభుత్వ ఖర్చు అంతే.